పేరు నాగరత్నం.
వండిన కూడు వండినట్టే ఉండాలి, బిడ్డ మాత్రం
మీరు ధర్నా చౌక్ ఎందుకు వచ్చారు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడికి ధర్నాకి వచ్చాము.
దుడ్డలాగా బలంగా
ఎందుకు?
అదే స్కూల్ ధర్నాకి జీతాలు పెంచమని, మేనే పెంచమని 5 రూపాయలు ఇస్తున్నారు.
ఉండాలి అంట. అంటే వండింది వండినట్టుగానే ఉండాలి, బిడ్డకు పట్టకుండానే బిడ్డ మాత్రం లావుగా ఉండాలంట.
5 రూపాయలకి ఏటి వస్తుందని అలాగని అడిగితే మ్యాషర్లు కూడా కొంచెం ఇబ్బంది అయిపోతుంది.
ఆ రకంగా ఉంది ఈ మా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం బడి పరిస్థితి.
ఇంట్లో అనుకో తాడు అట్టేసి 3 నెలలు 4 నెలలు బిల్లు పడలేదు. తాడు ఎట్టుకొని మరి ఇంట్లోని
నీ కేటాయింపులేమో తక్కువ,
మీ డబ్బులు పెడతారా?
మరి మా డబ్బులు మేము పెడతాం, ఆ తర్వాత బిల్లు వేస్తారు.
వచ్చిన కేటాయింపులు కూడా నెల నెల ఇవ్వరు మెనూ ఛార్జీలు.
మా డబ్బులు సొంత డబ్బులు మేము పెట్టుకుంటాం, ఆ తర్వాత వాళ్ళు బిల్లు వేస్తారు.
కానీ మీరు రోజుకొక ఐటెం వండి పెట్టాలి.
మీ జీతం ఎంత?
మా జీతం 3000
మరి మీరు ఇచ్చేటటువంటి మెనూ ఛార్జీలు రోజుకు ఒక ఐటమ్ ఎలా వండి
మరి ఇప్పుడు సరుకులు వాటన్నిటికీ ఇంట్లో ఖర్చులు సరిపోతాయా
చాలు. మరి మా వాళ్ళు చేస్తుంటారు కదా,
పెట్టగలము అనేసి అడుగుతున్నాం ఈరోజు.
మీకు?
జోన్ల వారీగా ఈరోజు విడదీసి పాలించు అనేసి బ్రిటిష్ కాలంలో ఏ రకంగా చెప్పారో ఆ రకంగా మన ముఖ్యమంత్రి గారు ఈరోజు జోన్ల వారీగా విడదీసి మన కార్మికుల మధ్యన చీలికలు తీసుకొచ్చి
మా ఖర్చులకే సరిపోతాయి. వాళ్ళు ఇంకా అందులోనే ఒక 500 1000 రూపాయలు స్కూల్లోనే పెట్టాలి. పిల్లలు 20 మంది పిల్లలు వస్తే 20 మందికి ఎంత వస్తుంది? 200 వస్తాయా? 5 రూపాయలు ఇస్తారు పిల్లలకి. 200 150 ఎంత వస్తుందో ఆ డబ్బులతో సరిపెట్టేయాలి. అలాగా
ఇప్పుడు మరి మీకు కాకుండా అక్షయ పాత్రకి ఇస్తా ఉన్నారు, మరి మీ పరిస్థితి ఏంటి?
జోన్ల వారీగా మెనూ ఛార్జీ మెనూ పెట్టారు.
మరి అదే కదా మేము బాధపడుతున్నది.
ఈ కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ జోన్లో వచ్చేటటువంటి వాళ్ళకి కోడిగుడ్లంట ఉడకబెట్టాలంట, చెక్కు తీయాలి, నూనెలో ఉప్పు కారం వెల్లుల్లి కలిపేసి ఫ్రై చేయాలంట, వేపి బిడ్డలకి ఇవ్వాలంట.
ఎన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు 25 సంవత్సరాలు చేసాం. 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు ఫ్రీ సర్వీస్ చేసాం. ఆ తర్వాత ఆ జగదంబ అక్కడికి వచ్చి అక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ చూడు పెద్ద గొడవ అయింది, ఒక ఆవిడ దెబ్బలు తగిలాయి. అప్పుడు 1000 రూపాయలు వేసాడు.
అయ్యా పెడతాం, మాకే అభ్యంతరం లేదు.
ఇప్పుడు జగన్ వచ్చి 2000 వేసాడు అంతే.
మరి నువ్వు ఇచ్చేటటువంటి గ్యాస్ ఎంత, కోడిగుడ్లు ఉడకబెట్టాలంటే గ్యాస్ ఎంత ఖర్చు అవుద్ది?
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ 3000 ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి 3000 ఇస్తున్నారు. అంతకుముందు 1000, అంతకుముందు 8 సంవత్సరాలు ఫ్రీ సర్వీస్.
మనం ఇంట్లో నలుగురు ఉంటే చెక్కు తీయడానికి ఎంత టైం పట్టింది మీకు?
మాకు బియ్యంలే పప్పులే ఉప్పులే ఇంటికాడ ఉండే పిల్లలకైనా వండి పెట్టాలని.
ఓ 5 నిమిషాలన్నా టైం పట్టింది కదా. అవి ఉడకడానికి 10 నిమిషాలు, 2-3 నిమిషాలు
అంటే ఇప్పుడు రాజకీయ వేధింపులు అంటే తీసేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
మరి అదే కదా ఇప్పుడు అడగడానికి వచ్చాం.
చెక్కు తీయడానికి పట్టింది. మరి 150, 400, 500
మరి పోనీ నష్టపరిహారం ఇస్తారా? ఇవ్వరంట.
మన మంగశ్రీ ఇక్కడ ఉంది.
పోనీ తీసిన వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చినా మనశ్శాంతంగా వాళ్ళకి ఉంటుంది కదా.
వాళ్ళ జిల్లాలో ఒక స్కూల్లో 4000 మంది విద్యార్థులు ఉన్నారు.
ఇన్ని సంవత్సరాలు చేస్తాం, ఫోన్లే గవర్నమెంట్ మాకు ఇచ్చాడని ఒక మనసు తృప్తి ఉంటుంది.
మరి అక్కడ ఎంతమంది ఉన్నారు తెలుసా? 10 మంది కూడా 8 మంది ఏమో ఉన్నారు.
మరి అది లేదు, ఎంతమంది బాధపడుతున్నారు.
8 మంది ఉన్నారు వర్కర్లు.
మరి ఇప్పుడు ఇది వచ్చి 9 నెలలు అవుతుంది కదా, పట్టించుకుంటున్నారా?
4000 మందికి కోడిగుడ్లు ఉడకబెట్టి ఒలిచి వండాలంటే ఎంత టైం పట్టాలి, ఎంత గ్యాస్ కావాలి, ఎంతమంది వర్కర్లు కావాలి,
ఇప్పుడు 9 నెలలు ఆడన్నీ ఏటి చేయలేదు. 9 నెలలు అయిందా మనిషి 1500 వేస్తానన్నాడు, అయ్యి వేయలేదు. అవి ఏమో చేస్తున్నానన్నాడు, ఏటి చేయలేదు.
సరిపడా వర్కర్లు ఉన్నారా?
మాకు సస్సం చూడలేదు.
మరి ఈ అధికారులు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నాం మేము.
ఇప్పుడు 3 నెలలు 4 నెలలు బిల్లులు ఇవ్వలేదు, జీతాలు ఇవ్వలేదు.
ఈ మెనూ పెట్టడం కోసం జిల్లాల్లో జిల్లా కలెక్టర్లు మీటింగ్లు పెట్టారు,
మరి అప్పులు చేసి ఎలాగైతే మెడలో నొస్తులు ఎడితే ఇంట్లోనూ మగవాళ్ళు తిట్లు లంచి తాడేసేసింది.
ఈ మెనూని అమలు చేయాలి అని చెప్పేసి.
ఈ చెవులను కూడా పెట్టేస్తుంది. చాలా బూతిట్లు తిడతారు మా వాళ్ళైతే.
రాష్ట్రంలో 2 రోజులు వర్క్ షాప్ పెట్టారు.
మరి ఈ విధంగా ఉంటే రాబోయే రోజు ప్రభుత్వం స్పందించకపోతే ఏం చేస్తారు మీరు?
మీ అందరికీ వంటలు రావంట, వంటలు ఎలా చేయాలో నేర్పించడం కోసం వంటల పోటీలు పెట్టారు.
ఇప్పుడు ఏం జీతాలు అవి పెంచాడా సరే సరే, పెంచకపోతే ఎవరికి ఓటెవ్వము, వెయ్యం కూడా.
ఆ వంటల పోటీలు పెట్టిన వాళ్ళకి మనకేమో మెనూ ఛార్జీ పెంచడానికి, జీతం పెంచడానికి చేతులు రావట్లేదు.
వెయ్యి పని మమ్మల్ని అడిగిన రూల్ లేదు ఎవరికిను. ఎలా వస్తాడు ఎవడైనా సరే, ఈడైనా ఆడైనా మేము వెయ్యం. మమ్మల్ని కొట్టలేడు తిట్టలేడు, పైకి రాలేడు కూడా.
కొన్ని వేల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టారు 2 రోజులకి.
రాని మేము తలుచుకుంటే అది వస్తాడు, ఈడైనా ఆడైనా.
ఇక్కడ వచ్చారు కొంతమంది, పోటీలు పడి వంటలు వండారు మన వాళ్ళు.
లేకపోతే వాళ్ళు అలాగే ఉంటుంది. ఈడేదో పెంచుతాము మీకు జీతాలు పెంచుతామని మమ్మల్ని మాట చెప్పేసి వేయించుకున్నాడు ఓట్లు.
మీరు వచ్చారా? పోటీలు పడి వంటలు వండారు మన వాళ్ళు. అబ్బా అధికారుల మెప్పు పొందాలి అని నేను అడిగాను, ఇలా కోడిగుడ్లు ఉడకబెట్టి ఫ్రై చేసి ఇచ్చాను.
ఇప్పుడు వచ్చి చెప్పలేదు. మరి ఎప్పటికైనా ఇప్పుడు జీతాలు పెంచాడంటే ఎవరికైనా ఇప్పుడు పెంచినోడికి వేస్తాం, పెంచలేదనుకో ఎవరికి వేయం, ఇంట్లో
అమ్మా ఇక్కడ 10 మందిని మెప్పు కోసం వండావు, మరి నేను
అంటే మీరు
ఉంటాం ఎవరు.
స్కూల్లోకి వెళ్ళిన తర్వాత ఈ స్కూల్లో ఎంతమంది ఉంటారండి 150,
అనేది అంటే అక్షయ పాత్రకి ఇచ్చే 23 రూపాయలు మాకు ఇవ్వమంటున్నారా?
23 రూపాయలు వస్తుంది, 20 రూపాయలు ఇచ్చినా మేము వండిసి పెడతాం.
400, 500 అని చెప్పారు. మరి 500 మందికి వండి పెట్టగలవా, ఫ్రై చేసి పెట్టగలవా అంటే, అమ్మో నేను ఎక్కడ పెడతాను మేడం, మేము ఎక్కడ పెట్టగలమండి అన్నారు.
అదే జీతాలు పెంచమంటున్నాం. ఎన్ని సంవత్సరాలు? 24 సంవత్సరాల నుంచి చేసాం. మంచి వయసులో వచ్చిన వెంటనే కాలిపోయి చేతులు చూడు ఎలా ఉన్నాయి, చూడు చేతులు చూసావా, చేతులు ఎలా కాలిపోయా?
మరి ఇక్కడ ఎందుకు పెట్టామంటే మా జిల్లా కలెక్టర్ చెప్పాడు కాబట్టి పెట్టామండి అన్నారు. అప్పుడు అక్కడ జిల్లా కలెక్టర్ చెప్పాడు కాబట్టి పెట్టారు.
చేతులు కాల్చుకొని ఒళ్ళు కాల్చుకొని ఇప్పుడు 1 గంట 2 వరకు అంబలోడ పోసుకొని ఎన్ని పనులో తెలియదు.
మరి ఇక్కడికి వచ్చాక ఏమైపోయింది? జిల్లా కలెక్టర్ ఏమన్నా మీకు గ్యాస్ ఇచ్చారా? కనీసం ప్రభుత్వానికి సిఫార్సు చేశారా?
ఇంకేమైనా తక్కువ వస్తే మేషర్లు టార్చర్ ఎక్కువ ఉంటుంది.
ఏమీ చేయలేదు.